ఇక సెట్ కేసు సెటిల్మెంట్ కు యాభై లక్షల డీల్, అడ్వాన్స్గా ముప్పై లక్షలు అందుకున్న నగర ఏసీపీ. ఓ చర్చి వివాదంలో సివిల్ కేసు క్రిమినల్గా మార్పు, ఉన్నతాధికారుల రహస్య విచారణ వెలుగులోకి. అట్లనే కాదు, మన మీద పెట్టిన కేసులకు సంబంధించి కూడా రహస్య విచారణ వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా చేస్తున్నాం. నేను చెప్తున్నా కదా, వాళ్ళ రాజ్యాంగం వాళ్ళది, మన రాజ్యాంగం మనది. ఏం ఆషామాషి ఉత్తనే వైఆర్టీవీ పెట్టి ఇడేం గూకోలే, ఏం కా చేతిలో గాజులు వేసుకొని ఏం గూకోలే, ఉత్స ఊహించడానికే గూకున్నాం మేము. నీకు ఎంత యంత్రాంగం ఉందో దానికి డబుల్ యంత్రాంగాన్ని రెడీ చేసిన నేను. నేను చెప్తున్నా కదా, ఎక్కడ ఏది జరిగినా ఆగమాగం చేయడానికి సిద్ధపడ్డాం. కొన్ని రోజులలో చూడు వైఆర్టీవీ ఎక్కడ ఎక్కడ ఏమైంది ఏమైంది ఇంకేమొస్తుందని నెక్స్ట్ నువ్వు అప్డేట్ చూసేటట్టు చేస్తాను. నేను చెప్తున్నా కదా, ఈ అధికారులకు ఒక్కొక్కడు ఎట్లా తయారైందంటే కాకి సొక్క వేసుకోగానే సెటిల్మెంట్లు, దందాలు, బెదిరింపులు, ఓ కొడుక మామూలుగా అనుకుంటుర్రా? పోలీస్ స్టేషన్లో ఊరి వాళ్ళ వీరంగం ఎట్లుంటుంది అనుకుంటారు. కొందరు మంచోళ్ళు ఉన్నారు అనుకో, మంచోళ్ళను ఉద్దేశించి నేను ఎప్పుడన్నా, వాళ్ళు ఎప్పటికైనా మంచోళ్ళు మంచోళ్ళే, నేను చెప్పేది లంగల గురించి. ఇక చూడురి, కేసు సెటిల్మెంట్కు యాభై లక్షల డీల్ అంట. ఇక చూసిర్రా, తింటారా అవి దీన్ని జత్తారా? ఎవడన్నా న్యాయం చేయాలి. ఇప్పుడు ఏంది, నలుగురు పెద్ద మనుషుల దగ్గర న్యాయం జరగకపోతేనే పోలీస్ స్టేషన్ దాకా వస్తుంది. ఓ లేదా అక్రమంగా కేసులు పెడతారు మీరు. అబ్బో మీరు చాలా తెలియకల్లోళ్ళు. ఇక ఇట్లా తినేటోని, ఈ పియ్యల రూపాయి కడుక్కొని తినేటోని ఇలాంటి వాళ్ళు ఎందుకే అధికారులు? తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఉద్యోగాలు నీకు శాతనైతే ఉద్యోగాలు, ఇలాంటి సన్నాసులు అందరినీ తీసేసాయి.